నమస్కారం. ఇరవై ఒకటి జూన్ అంతర్జాతీయ యోగా దిన ముందు ఇరవై ఒకటి మే నుంచి ప్రతి జిల్లా, ప్రతి మండల్, గ్రామంలో యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలి. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఆ ఆదేశం వరకు ఇరవై ఒకటి జూన్ నుంచి మనం యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఆ అవేర్నెస్ సందర్భంగా ఈరోజు కాణిపాకం పవిత్ర దేవ దేవస్థానంలో యోగా కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మన ఒకటి ఉద్దేశ్యం, అందరూ యోగా గురించి నేర్చుకోవాలి. యోగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే శక్తి వస్తుంది, స్వాస్థ్య పెరుగుతుంది, శాంతి కూడా వస్తుంది. మనమందరూ చూస్తున్నాము, social media, work pressure and health సంబంధించి అందరూ ఏదో రకంగా హెల్త్ గురించి చదువుతూ ఉంటారు. ఒక న్యూస్ పేపర్లో చదువుతుంటారు, సోషల్ మీడియాలో చదువు ఉంటారు. సో ఒకటే ఒకటే సొల్యూషన్, మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక పావు గంట కూడా యోగా ప్రాక్టీస్ చేస్తే అందరూ బేసిక్లీ స్వస్థ ఉంటారు, పీస్ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. సో ఈరోజు ఫస్ట్ కార్యక్రమం మనం కాణిపాకం దేవస్థానంలో చేశాము. ఈ సందర్భంగా నేను ఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెకండ్, ఇంకా ఒక నాలుగు ప్రోగ్రామ్ జిల్లాలో ఇరవై ఒకటి జూన్ ముందు చేయడం జరుగుతాయి. సో తర్వాత బోయకొండ టెంపుల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కనుగుంది ఫోర్ట్ కుప్పంలో కూడా చేయడం జరుగుతుంది. అలాగే టెంపుల్ కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముప్పై జూన్లో కూడా సుమారుగా ఒక ఐదు వేల మందితో జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరుగుతుంది. మరియు రెండు జూన్ నుంచి పదహారు జూన్ వరకు ప్రతి గ్రామ స్థాయి కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో నేను ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి ఇస్తున్నాను, మీరు ఆరోగ్య గురించి ఆలోచన చేయాలి. మీ ఆరోగ్య స్వస్థం ఉంటేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, అభివృద్ధి చేయగలుగుతారు. సో ఈ సందర్భంగా నేను శ్రీనివాస్ గారికి, వాళ్ళ టీంకి కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. చాలా చక్కగా ఈరోజు అందరికీ బేసిక్లీ యోగా నేర్పించారు, యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో ఎప్పుడైనా ఎవరైనా అవకాశం వస్తే అవేర్నెస్ కోసం మీరు యోగా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. Thank you.
Sir sir.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మన స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం దేవస్థానం
డౌన్ చేయండి లోగో డౌన్ చేయండి జీవా డౌన్ చేయండి.
జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మన కాణిపాకం దేవస్థానం నందు యోగా డే నిర్వహించడం జరిగింది. ప్రీ యోగా డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా సుమారుగా పదిహేను వందల మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో మనకి అత్యంత శక్తివంతమైన ఆ, విఘ్నా విఘ్నాలకు అధినాయకుడైనటువంటి వినాయకుని యొక్క పుణ్యక్షేత్రంలో ఈరోజు ఈ కార్యక్రమం మొట్టమొదటిగా జ- మన జిల్లాలో ప్రారంభించారు. సో ఇది అవిఘ్నంగా కొనసాగాలి. అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా సక్రమంగా యోగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళ ఒక అది ఒక ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఒక క్రమశిక్షణ ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఏర్పడడంతో వాళ్ళ పనుల యొక్క ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. ఆరోగ్యానికి మనసుకి సంబంధించిన యోగా శాస్త్రాన్ని వాళ్ళు అధ్యయనం చేస్తే అందరికీ మంచి కలుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.